కార్యక్రమాన్ని ఈరోజు
ఆదివాసీల హక్కులు, భూరక్షణ కోసం భగవాన్ బిర్సా ముండా చేసిన మహోన్నత పోరాటాలు నేటికి ఆదర్శప్రాయమని BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పేర్కొన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా బిర్సా ముండా నడిపిన ఉద్యమం గిరిజన హక్కుల కోసం జరిగిన అత్యంత శక్తివంతమైన పోరాటమని గుర్తు చేశారు. ఆయన స్ఫూర్తితోనే కేంద్ర ప్రభుత్వం జయంతిని జన్జాతీయ గౌరవ్ దివస్గా ప్రకటించిందని తెలిపారు. ట్యాంక్ బండ్పై భారీ ర్యాలీ నిర్వహించగా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సావిత్రి ఠాకూర్, MP ఈటల రాజేందర్ సహా పలువురు నేతలు పాల్గొన్నారు. గిరిజనుల అభ్యున్నతికి ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలు బిర్సా ముండా సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్నాయని రామచందర్ పేర్కొన్నారు. గిరిజన సమాజాన్ని ఆత్మనిర్భరంగా మార్చడం పార్టీ ప్రధాన లక్ష్యమని అన్నారు.
ప్రభుత్వాలు జరుపుకున్న పార్టీ తరఫు నుంచి కూడా మేము జరుపుకుంటున్నాం. యంగ్ వయసులో బిర్సా ముండా గారు బ్రిటిష్కు వ్యతిరేకంగా, అక్కడ ఇంగ్లీష్ బ్రిటిష్ మిషనరీస్ వ్యతిరేకంగా మాట్లాడి అక్కడ వారు ఏదైతే పోరాటం చేశారో, ఈ రోజు మన స్వాతంత్రానికి అగ్ని జ్వాలలు అక్కడి నుంచి మొదలైన విషయాన్ని, ఏదైతే రైట్స్ కోసం వారి యొక్క హక్కుల కోసం పోరాడారో, బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాడారో, దాని సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. జన్ జాతి గౌరవ్ దివస్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయితే BJP NDA ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ ప్రభుత్వాలు అధికారికంగా జరుపుకుంటున్నాయి. ఎక్కడైతే మా ప్రభుత్వం లేదో అక్కడ ప్రభుత్వాలు జరుపుకున్నా పార్టీ తరఫు నుంచి కూడా మేము జరుపుకుంటున్నాం. యంగ్ వయసులో బిర్సా ముండా గారు బ్రిటిష్కు వ్యతిరేకంగా, అక్కడ ఇంగ్లీష్ బ్రిటిష్ మిషనరీస్ వ్యతిరేకంగా మాట్లాడి అక్కడ వారు ఏదైతే పోరాటం చేశారో, ఈ రోజు మన స్వాతంత్రానికి అగ్ని జ్వాలలు అక్కడి నుంచి మొదలైన విషయాన్ని, ఏదైతే రైట్స్ కోసం వారి యొక్క హక్కుల కోసం పోరాడారో, బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాడారో, దాని సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. జన్ జాతి గౌరవ్ దివస్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయితే BJP NDA ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ ప్రభుత్వాలు అధికారికంగా జరుపుకుంటున్నాయి. ఎక్కడైతే మా ప్రభుత్వం లేదో అక్కడ ప్రభుత్వాలు జరుపుకున్నా పార్టీ తరఫు నుంచి కూడా మేము జరుపుకుంటున్నాం.